Welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వీధి కుక్కలకు ఆపరేషన్ల కోసం అదనపు సౌకర్యాలు పెంచాం, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. కూటమి అధికారంలోకి వచ్చాక వీధి కుక్కల వలన ఎదుర్కొంటున్న సమస్యలు గుర్తించి కుక్కలు ఎన్ని ఉన్నాయో లెక్క తేల్చి వాటికి ఆపరేషన్లు చేయటానికి అదనపు సౌకర్యాలు కల్పించామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో క్వారీ ఏరియాలో కుక్కల ఆపరేషన్ల కోసం నిర్వహిస్తున్న యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్లో వసతులు, షెడ్స్, ఆపరేషన్ థియేటర్, ఇతర సౌకర్యాలను మంగళవారం ఉదయం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ హయాంలో ప్రజలు ఎదుర్కొనే సమస్యలు, ఆరోగ్యంపై ఎలాంటి శ్రద్ధ చూపించలేదన్నారు. ఏబీసీ సెంటర్లో సౌకర్యాలు, సిబ్బంది లేకపోవటం వలన కుక్కలు బయటకు వెళ్లిపోవటం వంటి కారణాల వలన ఈ ప్రాంత ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని అన్నారు. పనిచేసే అధికారులు ఉన్నా సరే సరిగ్గా వినియోగించుకోలేదని వాపోయారు. ఏబీసీ సెంటర్లో వైసీపీ హయాంలో 4 ఏళ్లలో 12,100 ఆపరేషన్లు జరిగితే కూటమి అధికారంలోకి వచ్చాక ప్రాంతాల వారీగా అధికారులకు బాధ్యతలు ఇచ్చి లెక్కలు తేల్చామని అన్నారు. సిటీలోని 50 వార్డుల్లో మొత్తం 29,091 కుక్కలు ఉన్నాయని తేల్చి సౌకర్యాలు పెంచి వేగంగా ఆపరేషన్లు చేసినట్లు వివరించారు. ఫలితంగా ఈ 14 నెలల్లో మొత్తం 10,293 ఆపరేషన్లు అయ్యాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం కనుక అధికారంలోకి రాకపోతే పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో ఒకసారి ఊహించుకుంటేనే అర్థమవుతుందని ఎమ్మెల్యే వాసు అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఏబీసీ సెంటర్ సిబ్బంది పాల్గొన్నారు.
14 రోజులు వీటికి రిమాండ్.
మీరు బయటికి వెళ్ళాలా, లోన్ ఉండాలా అన్నారు. ఆధార్ కార్డు కొట్టి దాన్ని పెడతాం.
మొబైల్ తీసుకొస్తారా?
ర్యాబీస్ కుక్కలు కరుస్తున్న కుక్కలు దీంట్లో పెడతామండి.
ఇవన్నీ అవేనా?
ఇవన్నీ అవే. ఇవన్నీ అవే.
మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఒకటి చూసాం, వచ్చే ఇంకా ఉందా?
హలో.
ఒకసారి లోనికి వెళ్ళండి మీరు.
ఆపరేషన్ చేసి పెడతాము సార్.
Shankar single side.
నమస్కారం. రాజమహేంద్రవరంలో ఏబీసీ సెంటర్ని పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ ఏదైతే ఇప్పుడు ప్రెస్ మీట్ పెడతా ఉన్నామో వెనకాల భాగం ఓల్డ్ సెంటర్. అది అందరి యొక్క ఆశీర్వచన, ప్రజల యొక్క దీవెన, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, జంతువుల యొక్క జనన నియంత్రణ కేంద్రం పైన ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగింది. 2 టేబుళ్ల సామర్థ్యంతో ఆపరేషన్ థియేటర్, అలాగే పాత ఆపరేషన్ థియేటర్ని పునరుద్ధరణ చేయడం జరిగింది. దీంతో పాటు 43 కెనాల్స్ ఉన్న కెపాసిటీని 136కి పెంచడం జరిగింది. కానీ ఇక్కడ ఈ 2 బ్లాక్స్కి కూడా చుట్టూ కూడా ప్రాపర్ ఫెన్సింగ్ కూడా పెంచడం జరిగింది. అలాగే వీటి డ్రైనేజ్ సిస్టమ్ కూడా ప్రజలు నివసిస్తున్న ప్రాంతానికి సంబంధం లేకుండా వేరే డ్రైన్ లైన్ తీసుకొని మేజర్ డ్రైన్లో కలపడం కూడా జరుగుతూ ఉంది. అంటే చాలా దూరదృష్టితో ఓ పక్కన ప్రజలు ఇబ్బంది కలగకుండా, అలాగే తీసుకొచ్చిన జంతువులు కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చాలా జాగ్రత్తలు తీసుకుని ఏబీసీ సెంటర్ని నిర్మించుకోవడం జరిగింది. అంటే 2020 నుంచి బాగా యాక్టివ్ అయినట్లుంది సెంటర్. 2020 నుంచి కూటమి అధికారంలోకి వచ్చేంత వరకు ఏబీసీ సెంటర్లో ప్రతిరోజు 10 చేసేవారు ఆపరేషన్స్. అంటే వాళ్ళు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ 4 సంవత్సరాలు వాళ్ళు చేసిన ఆపరేషన్స్ ఏబీసీ సెంటర్లో 12,100. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని కుక్కలు ఉన్నాయి అన్నది ఐడెంటిఫై చేసి ఏరియా వైజ్ ఆఫీసర్స్గా బాధ్యతలు ఇచ్చి మేము ఐడెంటిఫై చేసిన కౌంట్ 29,091. గత 14 నెలలు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెలవారీగా ఏబీసీ సెంటర్లో చేసిన ఆపరేషన్ సంఖ్య 10,293. కూటమి అధికారంలోకి వచ్చి ఈ కెనాల్సే కానీ పెంచకపోతే, ఈ ఆపరేషన్ థియేటరే కానీ నిర్మించుకోలేకపోయి ఉంటే ఈ సంఖ్య ఎప్పుడు అవుతుందండి? స్నేహ యానిమల్ వెల్ఫేర్ సొసైటీ, ఈరోజు municipal corporation Sneha animal society సంయుక్తంగా, అదొక ఎన్జిఓ, వాళ్ళ యొక్క సహకారంతో యాంటీ ర్యాబిస్ వ్యాక్సినేషన్, ఇక్కడ కావాల్సిన మెడికేషన్ అంతా వాళ్ళ సహకారంతో చేస్తున్నాం. వాళ్ళ యొక్క సహకారంతో నేను ఈరోజు మరలా గర్వంగా చెప్తా ఉన్నా, ఆఖరికి కొవ్వూరు నిడదవోల్లో కూడా డాగ్స్ని క్యాచ్ చేసి చాలా లిమిటెడ్, చాలా తక్కువ పరిధిలో ఇక్కడికి తీసుకొస్తా ఉన్నారు. ఆ డాగ్స్ అన్నిటికీ కూడా రాబోయే 1-1.5 ఇయర్లో total vaccination and operation complete చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.